TV999 news కి స్వాగతం. మునుగోడు మండలంలో సింగారం గ్రామానికి చెందిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాలరెడ్డి ఆదేశాల మేరకు ప్రతి గ్రామానికి వెళ్లి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ను మన బడుగు బలహీన వర్గాలకు ముందస్తుగా మనం కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు భీమినిపల్లి సైదులు ప్రతి గ్రామానికి వెళ్లి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్రామ ప్రజలు ముందు తాను మాట్లాడుతూ రాజగోపాలరెడ్డి ఆదేశాల మేరకు ప్రతి ఊరు ప్రతి గ్రామం మద్యం అమ్మకూడదని హెచ్చరించారు. మద్యం అమ్మినచో ప్రతి ఒక్కరూ శిక్షార్హులవుతారని పేర్కొన్నారు. దీనికి సంబంధించిన గ్రామ ప్రజలు అందరూ ఒకే మాటతో ఉండాలని పేర్కొన్నారు. గత ప్రభుత్వానికి ఎన్నో సీఎం చెక్కులు పంపిణీ ఆగిపోయాయన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు తీసుకోని వారు నేరేడు శ్రీకాంత్ కూతురు మహాలక్ష్మి 38,000 రూపాయలు, అదేవిధంగా మునగాల ప్రేమ్ కుమార్ భార్య మమతకు 10,000 రూపాయలు, మునగాల యాదమ్మకు 16,000 రూపాయల చొప్పున సీఎం రిలీఫ్ ఫండ్ నిధులు మంజూరయ్యాయని, అదేవిధంగా మండల పార్టీ నాయకులు, మాజీ సర్పంచులు తదితరులు పాల్గొన్నారు.
మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి గ్రామం తిరగడం జరుగుతుంది. సీఎం రిలీఫ్ ఫండ్ ఏవైతున్నాయో గత ఉన్న ప్రభుత్వాలు కూడా ఈ విధంగా ప్రతి ఇంటికి తెచ్చి ఇయ్యలేదు. మన శాసనసభ్యులు మన నాయకులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఏ లబ్ధిదారికి అయితే చెక్ వచ్చిందో నేను వచ్చిందాకా ఆపవలసిన అవసరం లేదు, అవసరమైతే విలేజ్కి వెళ్ళి ప్రతి ఒక్క లబ్ధిదారికి ఇబ్బంది లేకుండా వాళ్ళకు చెక్కులు ఇవ్వాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. గతం ఉన్న ప్రభుత్వాలు ఎమ్మెల్యే గారు ప్రోగ్రాం పెట్టి చెక్కులు కొన్ని రిటర్న్ కూడా వెళ్ళిపోయినాయి గతం ఉన్న ప్రభుత్వాలు చేసిన పనులు. మన ఎమ్మెల్యే గారు ఇప్పుడు చెప్పడం ఏంటంటే ఎక్కడ కూడా వచ్చిన చెక్కులు ఆపడానికి లేదు, ప్రతి గ్రామానికి వెళ్ళి అక్కడ ఉన్న గ్రామ శాఖ కానీ అక్కడ ఉన్న లీడర్లతో కానీ ఖచ్చితంగా లబ్ధిదారులకు వెంటనే అందజేయాలని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం కూడా వచ్చిన చెక్కులన్నీ కూడా ప్రతి గ్రామం వెళ్ళి అక్కడున్న సీనియర్ నాయకులతోటి గ్రామ శాఖతోటి కలిసి ఆ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు సింగారం గ్రామానికి రావడం జరిగింది. సింగారం గ్రామంలో 3 చెక్కులు లబ్ధిదారులకు ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ప్రభుత్వం చేస్తున్న మంచి పనుల గురించి ఆలోచన చేయాలని, అదేవిధంగా మన విలేజ్లో గతంలో మద్యం మీద కూడా మన కమిటీ వేయడం జరిగింది.
ఆ కమిటీ కూడా మన విలేజ్లో మందు అమ్మకుండా చేయాలని, అదేవిధంగా అమ్మినట్టయితే కఠిన చర్యలు కూడా వాళ్ళ మీద తీసుకోవడం కూడా జరుగుతుంది. దయచేసి అమ్మేవాళ్ళు మన ఊరోళ్ళే కాబట్టి వాళ్ళు కూడా అమ్మకుండా చేయాలని, ఒకవేళ అమ్మినట్టయితే చెప్తే వినకుంటే కూడా మీరు కూడా మన ఎస్ఐ గారు కూడా కంప్లైంట్ ఇవ్వాలని చెప్తున్నాం. మన నాయకులు, మన ప్రియతమ నాయకులు రాజగోపాల్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలో తిరిగి కమిటీలు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఏ విలేజ్లో కూడా మందు అమ్మకుండా చేయాలనే మన నాయకుడి లక్ష్యం కాబట్టి మనం కూడా అదేవిధంగా మన గ్రామానికి అభివృద్ధి కావాలంటే మన విలేజ్లో మందు అనేది అమ్మకుండా చేయాలనేదే మన ఎమ్మెల్యే గారి ఆదేశాలు కాబట్టి మనం కూడా మన గ్రామంలో ఎలాంటి బెల్ట్ షాపులు లేకుండా చేయాలని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.